కొన్నిసార్లు మనం మంచి చేద్దామని మొదలుపెట్టిన ఒక పని చివరకు ఎలా రివర్స్ అవుతుందో చెప్పే ఒక ఆసక్తికరమైన కథ చూద్దాం. ఇది హైదరాబాదు కథ, ఉద్యోగాల కథ, అనుకోని మలుపులు తిరిగిన ఒక ప్లాన్ కథ. ఉద్యోగం ఎవరికివ్వాలి, మనోళ్లకా లేక బయటోళ్లకా? ఈ ప్రశ్న మనకు ఎప్పుడూ వినిపిస్తూనే ఉంటుంది. సరిగ్గా ఇదే ప్రశ్న 20వ శతాబ్దం మొదట్లో నిజాం హైదరాబాదులో ఒక పెద్ద గొడవకు కారణమైంది. అక్కడి అవకాశాలు ఎవరికి చెందాలి అనే దానిపైనే ఈ వివాదమంతా. అప్పట్లో గవర్నమెంట్లో ఉండే పెద్ద పెద్ద ఉద్యోగాల కోసం లోకల్స్కి బయటనుంచొచ్చిన వాళ్లకి మధ్య భయంకరమైన పోటీ ఉండేది. ఇది కేవలం జాబ్స్ కోసం జరిగిన ఫైట్ కాదు, తమ హక్కుల కోసం జరిగిన పోరాటం అన్నమాట. ఈ కథలో మనకు పదే పదే వినిపించే ఒక పదం ఉంది, అదే ముల్కీ. ఇంతకీ ముల్కీ అంటే ఎవరు? సింపుల్గా చెప్పాలంటే నిజాం రాష్ట్రానికి చెందిన లోకల్ వ్యక్తి. ఈ ముల్కీల హక్కుల కోసమే ఈ కథంతా నడుస్తోంది. సరే, ఈ ఉద్యోగాల గొడవను ఎలాగైనా ఆపాలని 1919లో అప్పటి నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ఒక అఫీషియల్ ఆర్డర్ పాస్ చేశారు. దాన్ని ఫర్మానా అనేవాళ్లు. లోకల్స్ హక్కులను కాపాడడమే దీని మెయిన్ టార్గెట్. మరి ఎవర్ని ముల్కీగా గుర్తించాలి? దానికి కొన్ని ఖచ్చితమైన రూల్స్ పెట్టారు. ఒకటి, నిజాం స్టేట్లో పుట్టుండాలి, లేదా కనీసం 15 ఏళ్లు అక్కడే కంటిన్యూస్గా నివసించి ఉండాలి. అలాగే ఒకవేళ తండ్రి 15 ఏళ్లు గవర్నమెంట్ జాబ్ చేసి ఉంటే వాళ్ళ పిల్లలు కూడా ముల్కీలే. ఇక ముల్కీని పెళ్లి చేసుకున్న భార్య కూడా ముల్కీ కిందే లెక్క. వాటన్నిటికీ మించి ఒక అఫీషియల్ సర్టిఫికేట్ ఖచ్చితంగా ఉండాలి. ఈ రూల్స్ వెనుకున్న గోల్ చాలా క్లియర్. గవర్నమెంట్లో ఉండే పర్మనెంట్ జాబ్స్ అన్నీ లోకల్స్కే, అంటే ముల్కీలకే ఇవ్వాలి. బయట నుంచి వచ్చిన వాళ్లకు టెంపరరీ జాబ్స్ మాత్రమే. ఇది లోకల్ ఎంప్లాయ్మెంట్ని కాపాడటానికి వేసిన ఒక డైరెక్ట్ స్టెప్. అయితే రూల్స్ పేపర్ మీద ఉండటం వేరు, అవి అమలు కావటం వేరు కదా. నిజాం ఫర్మానా అయితే వచ్చింది, కానీ దాన్ని సరిగ్గా ఎవరూ పట్టించుకోలేదు. దాంతో ముల్కీల కోసం మొదలైన ఉద్యమం ఆగలేదు, అది అలా కంటిన్యూ అవుతూనే ఉంది. జనాల్లో అసంతృప్తి పోలేదు. ఈ సమస్యకు ఇంకో పరిష్కారం ఆలోచించారు. ఒక సరికొత్త ఐడియా ముందుకొచ్చింది. అదే ఒక యూనివర్సిటీ. ఆహా, ఈ యూనివర్సిటీతో సమస్య మొత్తం తీరిపోతుంది అని అందరూ చాలా ఆశపడ్డారు. అలా 1918లో ఉస్మానియా యూనివర్సిటీని స్టార్ట్ చేశారు. దీని వెనుక ఉన్న ప్లానేంటంటే ముల్కీలకు మంచి ఉన్నత విద్య అందించి వాళ్లను గవర్నమెంట్ జాబ్స్కి పర్ఫెక్ట్గా తయారు చేయాలి. ఇలా చేస్తే లోకల్స్కి నాన్ లోకల్స్కి మధ్య గ్యాప్ తగ్గుతుందని భావించారు. మరి ఈ కొత్త యూనివర్సిటీ, ఈ గొప్ప ఆలోచన ఏళ్ల తరబడి నడుస్తున్న ఈ గొడవను నిజంగా ఆపేసిందా? అందరూ అనుకున్నది జరిగిందా?
ఇక్కడే కథలో అస్సలు ట్విస్ట్. సొల్యూషన్ అనుకున్నదే సమస్యను ఇంకా పెద్దది చేసింది. వివాదం తగ్గడం పక్కన పెడితే మరింత ఎక్కువైంది. అదెలా జరిగిందో చూద్దాం. ఈ కొత్త గొడవకు అసలు కారణమేంటో తెలుసా? లాంగ్వేజ్. అవును, యూనివర్సిటీలో చదువు చెప్పడానికి ఎంచుకున్న భాషే కొత్త వివాదానికి నిప్పు పెట్టింది. ఇక్కడే వచ్చింది అసలు సమస్య. లోకల్ ముల్కీలు మాట్లాడేది దక్కనీ ఉర్దూ. కానీ యూనివర్సిటీలో పాఠాలు చెప్పడానికి, పుస్తకాలు ప్రింట్ చేయడానికి నార్త్ ఇండియాలో మాట్లాడే లక్నో ఉర్దూను అఫీషియల్ లాంగ్వేజ్గా పెట్టారు. దీంతో మన లోకల్ స్టూడెంట్స్కి పెద్ద దెబ్బ పడింది. దీని ప్రభావం చాలా సీరియస్గా ఉంది. అప్పటి ఒక కథనం ప్రకారం దక్కనీ ఉర్దూ బాగా వచ్చిన లోకల్ విద్యార్థులు లక్నో ఉర్దూ మాట్లాడే బయటివాళ్లతో అస్సలు పోటీ పడలేకపోయారు. ఇది వాళ్లలో తీవ్రమైన అసంతృప్తిని నింపింది. చూశారుగా, ఒక పరిష్కారం అనుకున్న యూనివర్సిటీ అసలు సమస్యను ఎలా రెట్టింపు చేసిందో. ఈ భాషా గొడవతో ముల్కీలకు, నాన్ ముల్కీలకు మధ్య గ్యాప్ ఇంకా పెరిగిపోయింది. ఒక్కసారి ఈ వరుస సంఘటనలు చూస్తే మంచి ఉద్దేశంతో మొదలుపెట్టిన ఫలితం ఎలా తారుమారైందో అర్థమవుతుంది. జాబ్స్ కోసం చట్టం చేశారు, ఆ జాబ్స్కి అర్హత కోసం యూనివర్సిటీ కట్టారు. కానీ ఆ యూనివర్సిటీలో పెట్టిన లాంగ్వేజ్ రూల్ అసలు లక్ష్యాన్నే దెబ్బతీసింది. ఎవరికైతే హెల్ప్ చేద్దామనుకున్నారో చివరికి వాళ్లకే నష్టం జరిగింది. చివరిగా ఒక ప్రశ్న. కొన్నిసార్లు ఒక సమస్యకు మనం వెతికిన పరిష్కారమే అనుకోకుండా ఇంకో పెద్ద సమస్యకు ఎలా దారితీస్తుంది? ఈ చారిత్రక సంఘటన మనకు నేర్పే అతిపెద్ద పాఠం బహుశా ఇదేనేమో. ఇది మనందరం ఆలోచించాల్సిన విషయం.